సంధ్యా థియేటర్ ఘటన కేసులో అరెస్ట్ అయి బెయిల్పై విడుదలైన హీరో అల్లు అర్జున్ను రాజకీయ సినీ ప్రముఖులు పరామర్శిస్తున్నారు. నిన్న ఉదయం ఆరు గంటల తర్వాత చంచల్గూడ జైలు నుంచి నేరుగా ఇంటికి వెళ్లిన అల్లు అర్జున్ను పరామర్శించడానికి ఇండస్ట్రీ మొత్తం క్యూ కట్టింది. హీరోలతో పాటు నిర్మాతలు, దర్శకులు ఆయన వద్దకు వెళ్లి పలకరిస్తున్నారు. హీరోలంతా ధైర్యం చెప్తున్నారు. అల్లు అర్జున్ ఇల్లు సందర్శకులతో నిండిపోయింది.
Say hi. Hi, say hi.
Allu Arjun అరెస్టును సినీ రాజకీయ ప్రముఖులు ఖండించారు. అల్లు allu arjun arrest దురదృష్టకరమని అంటున్నారు. అంతేకాదు, ఆయనకు ఫోన్ చేసి కొందరు పరామర్శిస్తున్నారు. మరికొందరు స్వయంగా కలిసి అల్లు అర్జున్ తామంతా అండగా ఉంటామని చెప్పారు. అల్లు అర్జున్ కు ఏపీ సీఎం చంద్రబాబు కూడా ఫోన్లో పరామర్శించారు. అరెస్టుపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అటు hero Venkatesh, star hero N T R సైతం అల్లు అర్జున్ను కలిసి పరామర్శించారు. తాను వార్ టూ సినిమా షూటింగ్లో ఉండటం వల్ల కలవలేకపోతున్నానని ఎన్టీఆర్ అన్నారు. హైదరాబాద్ వచ్చిన వెంటనే స్వయంగా వచ్చి కలుస్తానని అల్లు అర్జున్కు జూనియర్ ఎన్టీఆర్ ఫోన్ చేశారు.